రేపు భోగి రోజు మర్చిపోకుండా తులా రాశి వారు భోగిమంటల్లో ఇది ఒకటి వేస్తే చాలండి, మీకుండే కష్టాలు బాధలు పోయి కోట్లు వచ్చి పడతాయి. మీ సుడి తిరుగుతుంది, మీ జీవితం అంతా కూడా మారిపోయి మీకు అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చు. కాబట్టి మర్చిపోకుండా ఏంటంటే కనుక భోగి మంటల్లో ఇది వేసుకోండి. భోగి మంటల్లో ఇది వేయటం వల్ల ఏంటంటే కనుక సర్వ బాధలు పోతాయి. మీరు తెలిసి తెలియక చేసిన తప్పులు, పాపాలు, కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా పోతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. అందుకే భోగి మంటల్లో ఏంటంటే కనుక ఇది వేసుకోండి. మనం ఎలాగో తెల్లవారుజామున ఏంటంటే కనుక భోగి మంటలు వేస్తాము. ఇంట్లో ఉండే పాత వస్తువులు అలానే కాకుండా పిడికలతో భోగి మంటలు వేస్తారు. అలా భోగి మంటలు వేసినప్పుడు ఏంటంటే కనుక భోగి మంట పూర్తిగా కాలిపోయి నిప్పులు ఉంటూ ఉంటాయి కదండి. కొంచెం మంటున్నప్పుడే ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని అందులో ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఆవాలు ఉంటాయి కదా, ఆవాల్లో అతీత శక్తి ఉంటుంది. ఆవాలు దిష్టి పరంగా దోషం పరంగా ఉపయోగిస్తూ ఉంటారు. ఆవాల్లో ఏంటంటే కనుక అద్భుత శక్తులు దాగుంటాయి కాబట్టి కొద్దిగా ఆవాలను తీసుకుని ఆవాలను తల చుట్టూ పదకొండు సార్లు తిప్పి ఆవాలను ఏంటంటే కనుక మీరు భోగి మంటల్లో వేస్తే మీకు మంచి జరుగుతుందండి, మంచి ఫలితాలు వస్తాయి. ఈ రోజున తప్పనిసరిగా ఇలా భోగి మంటల్లో ఇది వేసిన తర్వాత అభ్యంగన స్నానం అనేది చేయండి. అలా స్నానం చేస్తే చాలా మంచిదండి. ఇలా స్నానం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ఇలా నూనెను అంటే పట్టించి శరీరానికి ఆ తర్వాత మీరు నీళ్ళల్లో పసుపుని కలుపుకొని స్నానం చేస్తే మీకుండే కష్టాలు బాధలు పోవటంతో పాటు ఈ సంవత్సరం అంతా కూడా మీకు దైవానుగ్రహం అనేది కలుగుతుంది. దైవానుగ్రహం కలిగి మీరు దూసుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీ లైఫ్లో మీరు ఎప్పుడు చూడనంత ఆనందాన్ని కూడా చూడగలుగుతారని చెప్పొచ్చు. ఎటువంటి కష్టాలున్నా బాధలున్నా అవన్నీ కూడా పోతాయండి. మంచి ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే కనుక ఈ చిన్న చిన్న నియమాలను పాటించండి. ఈ రోజుని అసలు కూడా నాన్ వెజ్ని తినకండి. ఇంట్లో ఏంటంటే కనుక విష్ణుమూర్తిని పూజిస్తే చాలా మంచిది. అదేనండి, విష్ణు రూపంగా వెంకటేశ్వర స్వామిని పూజించి ఆవుకు ఆహారం తినిపిస్తే ఇంకా మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి.